ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వటవృక్షం, దీన్ని మర్రి చెట్టు అంటారు. మనం చాలా వీడియోలు చెప్పుకున్నాం. అత్యంత శక్తివంతమైన దేవతా వృక్షంగా కూడా చూడడం జరుగుతుంది. పురాణాలలో సావిత్రి తన భర్త ప్రాణాలని తిరిగి తెచ్చుకుంది ఈ వృక్షం పూజ చేయడం వల్లే, ఈ చెట్టును పూజ చేయడం వల్లే జరిగింది చెప్తారు. ఎవరైతే మర్రి చెట్టుకు పూజ చేస్తారో వారికి ఆత్మవిశ్వాసాన్ని, శక్తిని, ఉత్సాహాన్ని పెంచి కార్యసిద్ధిని కలగజేస్తుంది. అలాగే వివాహం, సంతానం కోసం ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ఈ మర్రి చెట్టుకి ఉయ్యాలలు, రంగురంగుల వస్త్రాలను కట్టడం కూడా మనకి ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అంటే మర్రి చెట్టుకి ఉయ్యాలలు కట్టి వస్త్రాలు కడుతూ ఉంటారు, దాని అర్థం అదే. అలాగే ఈ వృక్షానికి సేవ చేయడం కూడా చేస్తే వివాహం, సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఫలితం వస్తుంది. మనం శాస్త్రంలో శ్రీకృష్ణుణ్ణి వటపత్ర సాయిలా దర్శనమిచ్చాడు ఈ మర్రి ఆకు మీదే అని చెప్తారు. మహాప్రళయం జరిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ మర్రి ఆకు మీదే తేలుతూ ఆ నీళ్ళలో వెళ్ళాడు అని చెప్తారు. వటవృక్షానికి హాని చేయడం వల్ల ఈ జన్మలో సంతానం ఆలస్యమవుతుంది. అలాంటి దోషం లేకుండా ఈ దేవతా వృక్షాలని పెంచాలి, పోషించాలి, నాటాలి. అలాగే యజ్ఞం చేయడం ద్వారా, మొక్కలు నాటడం ద్వారా పదవులు వస్తాయి అని శాస్త్రం చెప్తుంది. ఇది మీరు బాగా గుర్తుంచుకోండి. ఎవరైతే రాజకీయ నాయకులుగా ఉంటారో వారు ఖచ్చితంగా మొక్కలు పెంచడానికి ప్రయత్నించేయండి. వారికి యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే అప్పులు పాలైపోయాము, అప్పులు తీర్చలేకపోతున్నామంటే ఖచ్చితంగా ఒక 45 రోజుల పాటు మర్రి చెట్టు దగ్గర మొదల్లో ఇంటి దగ్గర నుంచి రాగి చెంబులో నీరు తీసుకొని దానిలో ఒక స్పూన్ పాలు కలుపుకొని తీసుకువెళ్ళి ఆ మర్రి చెట్టు మొదల్లో పోసి నమస్కారం చేసి ఆ తడిచిన మట్టిని బొట్టుగా పెట్టుకోండి. మీకు ఎంత పెద్ద అప్పున్నా సరే తీరే మార్గం తెలుస్తుంది. 45 రోజులు ఖచ్చితంగా చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసి ఈ వీడియోని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా విన్నపం ఏంటంటే, ఇలాంటి వీడియోలని మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంత పుణ్యాన్ని మీరు పొందగలుగుతారు. ఎందుకంటే వారి జీవితాన్ని కూడా మార్చిన వారు అవుతారు. ఎవరైనా సరే గుర్తుంచుకోండి, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.